ప్రేక్షకులకు నమస్తే. ముందుగా తమిళనాడు నుంచి వచ్చిన ఒక వార్త మీకు చెప్పాలి. డిఎంకే ప్రభుత్వం ఒక హిందూ ఆచారాన్ని ఆపడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తుంది, ప్రయత్నించింది. కుమారస్వామికి మధురైలో ఒక గుడి అంటే ఒక గుట్ట ఉంది. ఆ ప్రాంతం మీద కొన్ని వందల సంవత్సరాల నుంచి దీపాన్ని వెలిగిస్తారు, కార్తీక దీపం. దీన్ని డిఎంకే ప్రభుత్వం డైరెక్ట్గా ఏ ఆర్డర్ తీసుకురాలేదు, కానీ పోలీసులను పెట్టి భక్తులని ఆపింది. అప్పుడు భక్తులు ఏం చేశారంటే కోర్టుకు వెళ్ళారు. తమిళనాడు హైకోర్టుకి వెళ్తే తమిళనాడు కూడా ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు అని జడ్జ్మెంట్ ఇచ్చింది. అయినా కూడా మళ్ళీ డిఎంకే ప్రభుత్వం భక్తులను ఆపింది. కోర్టు మళ్ళీ మొట్టికాయ వేయాల్సి వచ్చింది, మేము ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా మీరు ఎలా భక్తుల్ని ఆపుతారు అని. దానికి డిఎంకే ప్రభుత్వం ఏమంటుందంటే గొడవలు వస్తాయేమో అని. సి బేసికల్గా డిఎంఏ డిఎంకే పార్టీకి ముస్లింల ఓట్స్ కావాలి. సో ఆ గుట్ట పక్కనే ఒక దర్గా కట్టుకున్నారు ఈ మధ్యలో. సో ఇక దర్గా కట్టుకుంటే ఏమవుతుంది, వాళ్ళని తృప్తిపరచడానికి ఈ సెలబ్రేషన్ అంటే దీపాన్ని వెలిగించడం అనేది ఆపాల్సి వస్తుంది. డిఎంకే ఎప్పుడు హిందువుల మంచిని కోరలేదు, హిందూ దేవీ దేవతల్ని గౌరవించదు, సనాతన ధర్మాన్ని కూడా గౌరవించదు. ఆ సీఎం కొడుకు ఫెయిల్డ్ యాక్టర్ ఎవరైతే ఉన్నారో సనాతన ధర్మాన్ని డెంగ్యూ మలేరియాతో పోలుస్తాడు. మీకు తెలియంది విషయం, మీకు తెలియని విషయం ఏం కాదు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి ఇండియాలో మనం ఉన్నాము. ఇక నెక్స్ట్ విషయానికి వెళ్దాం. నిన్న సిక్స్త్ డిసెంబర్ రోజు శౌర్య దివస్ అని అయోధ్యలో చాలామంది భక్తులు సెలబ్రేట్ చేశారు. అలాగే బీజేపీ ఆర్ఎస్ఎస్ కూడా సెలబ్రేట్ చేసింది. దీనికి కారణం ఒకటి ఉంటుంది. అదేంటంటే వెస్ట్ బెంగాల్లో ఒక ముస్లిం లీడరు అక్కడ బాబ్రీ మస్జిద్ కడతాను అని ఒక నాటకం మొదలుపెట్టాడు. ఇప్పుడు బాబ్రీ మస్జిద్ కట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడంటే వీడేమన్నా సమర్కంద్కి వచ్చాడా? కాదు, ఇక్కడోడే. ఎప్పుడో వాళ్ళ పూర్వీకులు మతం మారి ఉంటారు. అంటే మతం మారితే బ్రెయిన్ ఎట్లా దొబ్బుతుందో ఇది స్పష్టంగా చెప్పడానికి, తెలుసుకోవడానికి ఒక ఉదాహరణ అండి. సో ఇలాంటి పోలరైజేషన్ అనేది వెస్ట్ బెంగాల్లో జరుగుతుంది. అయితే శౌర్య దివస్ అనేది దీనికి కౌంటర్ కాకపోయినా అంతకు ముందు నుంచే శౌర్య దివస్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. శౌర్య దివస్ ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి అంటే కరసేవకులు ఆ బాబ్రీ ఏదైతే స్ట్రక్చర్ ఉందో దాన్ని కూల్చారు, అందుకు శౌర్య దివస్. ఇది ముస్లింలకి ఎబ్బెట్టుగా అనిపించచ్చు, మస్జిద్ను కూల్చిన రోజు శౌర్య దివస్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మా మనోభావాలు మీ మీ మనోభావాలు మాకెందుకు, మీరు రాముడి గుడిని అక్కడ కూల్చి ఈ బాబర్ అనే నీచ నికృష్టుడు దుర్మార్గుడు ఇక్కడ ఓడు కాదు, సమర్కందులో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ గుళ్ళు గుడిచిన ఆ దుర్మార్గుడికి మనం ఏం రెస్పెక్ట్ ఇస్తాం? సో వాడు కూల్చినప్పుడే మా మనోభావాలు దెబ్బతిన్నాయి. సో కాబట్టి అలాంటి మస్జిద్ కానీ మస్జిద్ని హిందువులు కూల్చితే తప్పనిసరిగా శౌర్య దివస్ అనేది సెలబ్రేట్ చేసుకోవాలి ఎవరైనా కూడా. పోతే ఈ బాబర్ అనేవాడు బలిసిన లెక్కలతో ఎన్నో గుళ్ళని కూల్చాడు. వాడు కూడా కుక్క చావు చచ్చాడు అనుకోండి. ఇంకోటి, ఆ బాబ్రీ మస్జిద్ మస్జిద్ అని ఏదైతే వీళ్ళు అంటుంటారో అది యాక్చువల్గా మస్జిద్ కాదు. ఈ బాబర్ అనేవాడికి ఫ్యామిలీ లైఫ్ ఏం పెద్దగా లేదు. సో మనం బాబర్నామాకి వెళ్తే దాంట్లో ఏం రాస్తారంటే, ఈ బాబర్ దగ్గర బాబ్రీ అని ఒక పదహారు సంవత్సరాల కుర్రాడు ఉన్నాడు, వీడి బాయ్ ఫ్రెండ్ అని. మరి వీడు ఏమేం శృంగార కలాపాలు చేశాడో మనకు తెలియదు ఆ సోకాల్డ్ మస్జిద్ లోపల. ఇది బాబర్నామాలో ఉందండి. సో అలాంటి నీచ నికృష్టమైన స్ట్రక్చర్ని తీసేయడం అంటే ఖచ్చితంగా అది శౌర్య దివసం. పోతే అక్కడ గుడి ఉంది అనడానికి మనకు ఎన్నో ఆధారాలు దొరుకుతాయి. బాజీరావు పేష్వా అంటారు కదా, ఆయన కూడా కొందరు ఆ కాలంలో పద్దె పదిహేడవ శతాబ్దంలో కొందరు హిందువులకి లెటర్లు రాశాడేమో. రాసి ఈ అంటే బనారస్ అంటే కాశీ, అలాగే అయోధ్యని కూడా తనకు అప్పగిస్తానని వీడు ఒకడు నవాబ్ ఏదో ఉండేవాడు, వాడు ప్రామిస్ నాకు చేశాడు, తీసుకోండి అన్నట్టు కూడా లెటర్లు రాశారు. సో ఇవన్నీ చరిత్ర అండి. ఈ మ్లేచ్చులు ఎవరైతే పరాయి దేశం నుంచి వచ్చారో వాళ్ళకి మన దేశానికి అసలు సంబంధం లేదు. వాళ్ళు బలవంతంగా మనలోని కొందరు హిందువులనే మతం మార్చారు. వాళ్ళే ఇప్పుడు మన చుట్టూ ఉన్న ముస్లిమ్స్. వాళ్ళు ఏ ఖురాన్ని చెప్పి డిబేట్లు చేసి గెలిచి ఏం మతం మార్చలే, వాళ్ళని బలవంతంగా అంటే కత్తిని మెడ మీద పెట్టి బలవంతంగా మతం మార్చారు. చాలామంది మన హిందూ స్త్రీలని ఇక ఈ సంతతి అంతా వచ్చింది అని అంటారు. సో మనకు ఖచ్చితంగా డిసెంబర్ ఆరు శౌర్య దివసే. అలాంటి అంటే నీచ నికృష్టమైన స్ట్రక్చర్ను తీసేయడం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అచీవ్మెంటే. పోతే చాలామంది ఏం చెప్తారంటే మనకు కోర్టులు ఉన్నాయి కదా, కోర్టుల ద్వారా అది తీసేస్తే బాగుంటుంది అంటే, మరి ఏ కోర్టు ఆధారంగా ఈ బాబర్ వచ్చి దాన్ని కూల్చాడు? అప్పుడేమన్నా లా ఉందా? సో నేనేమంటాను ప్రేక్షకులు, ఎలాంటి వాడికి అలాంటి ట్రీట్మెంటే ఇవ్వాలి. సో దాన్ని అక్రమంగా అక్కడ రామ మందిరాన్ని కూల్చారు కాబట్టి నా దృష్టిలో అయితే అలా కూల్చడం నిజమే.
సో ఖచ్చితంగా డిసెంబర్ సిక్స్త్ అనేది మనకు శౌర్య దివసే. సో మీరేమంటారో ప్రేక్షకులు ఈ విషయం గురించి కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.